ఏపీ రాజకీయాలు చూస్తే పోటా పోటీగా సాగుతున్నాయి. ఎన్నడూ లేని విధంగా టైట్ ఫైట్ నడుస్తోంది. నువ్వా నేనా అంటున్నాయి వైసీపీ, టీడీపీ. ఈ రెండు పార్టీలకు మధ్య సీట్లు, ఓట్ల తేడా కూడా పెద్దగా ఉండదని అనేక సర్వేలు తేల్చేస్తున్నాయి. ఇదిలా ఉంటే వైసీపీ మొత్తానికి మొత్తం 175 అసెంబ్లీ సీట్లకు పోటీ చేస్తోంది. టీడీపీ కూటమి కట్టింది. అందులో 31 సీట్లను జనసేన బీజేపీకి ఇచ్చింది. దాంతో టీడీపీ పోటీ చేసే సీట్లు 144కే పరిమితమయ్యాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో భీకరమైన పోరులో టీడీపీకి మ్యాజిక్ ఫిగర్ 88 సీట్లు అన్నవి సోలోగా వచ్చే ఛాన్స్ తక్కువ అని అంటున్నారు. దానికి కారణాలు కూడా విశ్లేషిస్తున్నారు. 2014లో చూస్తే జనసేన కేవలం సపోర్ట్ చేసి ఊరుకుంది, సీట్లు తీసుకోలేదు. బీజేపీకి 12 సీట్లు మాత్రమే ఇచ్చి మొత్తం 163 సీట్లకు టీడీపీ పోటీ చేస్తే ఆ పార్టీ దక్కించుకున్నది 102 సీట్లు మాత్రమే. ఆనాడు మోడీ వేవ్, అలాగే అనుభవం ఉన్న చంద్రబాబు ఇమేజ్, పవన్ గ్లామర్ కలిసి అన్నీ కలిస్తేనే టీడీపీకి ఆ నెంబర్ దక్కింది. ఈసారి అలా కాదు, మోడీ ఏపీకి ఏం చేయలేదు. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ ఒక్కసారి విడిపోయి మళ్లీ కూటమిగా మారి పోటీ చేస్తోంది. దీంతో జనాలకు చాలా డౌట్లున్నాయి. దాంతోపాటు కూటమికి 2014 నాటి వేవ్ అయితే భయంకరంగా ఏమీ లేదు. వైసీపీ వద్దు అనుకుంటే బోటాబోటీ మార్కులతో టీడీపీకి కూటమికి అంతలం ఎక్కిస్తారు. అలా కనుక అధికారం దక్కితే 100కు లోపు సీట్లు కూటమికి రావచ్చు. అందులో టీడీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అన్నది కూడా చూడాలని ఉంది అంటున్నారు. టీడీపీకి 80కి పైగా సీట్లు వచ్చినా కూడా అధికారానికి అరడజన్ సీట్లు తక్కువే పడతాయి. అప్పుడు ఖచ్చితంగా జనసేన బీజేపీల అవసరం పడుతుంది అంటున్నారు. ఆ విధంగా అయితే జనసేన గెలుచుకునే సీట్లతో కింగ్ మేకర్ అవతారం ఎత్తే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఎందుకంటే మెజారిటీకి ఒక్క సీటు తగ్గినా ప్రభుత్వం ఏర్పాటుకు అవకాశం రాదు. అప్పుడు ఆ ఒక్కరే మొత్తం టన్నుల కొద్ది బరువుతో ఎదురుగా నిలుచుంటారు. ఇలాంటి ఛాన్స్ అయితే ఈ రోజుకి జనసేనకు ఉంది. అయితే జనసేన దానికి చేయాల్సిన పనేంటి అంటే తనకు దక్కిన 21 సీట్లలో కనీసం 10 మందికి పైగా గెలిపించుకోవాలి. వారు కూడా జనసేన గీత దాటకుండా ఉండాలి. అలా జరిగితే పవర్ షేర్లో పవన్ ఖచ్చితంగా సీఎం ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇవన్నీ ఎలా అంటే ఏపీలో వస్తున్న సర్వేలు చూస్తే అలాంటి పరిస్థితి ఉందని అంటున్నారు. చాలా సర్వేలు గెలిచే పార్టీ అయినా కూటమి అయినా 93 నెంబర్ దగ్గర ఆగుతుంది అంటున్నారు. అదే జరిగితే టీడీపీ మిత్రుల మీదనే ఆధారపడుతుంది. సో ఈ విషయం కూడా ఇప్పుడు జనసేన సహా బీజేపీలోనూ చర్చగా సాగుతోంది. ఏపీలో టైట్ ఫైట్ ఉందని, దానివల్ల లాభం కూడా లేదని, కూటమిలో టీడీపీకి సోలోగా మెజారిటీ దక్కకపోతే పంట పండినట్లే అన్నది కూడా ఆ రెండు పార్టీల్లోనూ చర్చగా వస్తోంది. సో ఈసారి బీజేపీ జనసేనల తరపున సీట్లు ఎవరికి దక్కాయో కానీ గెలిస్తే కనుక లక్కీ అని అంటున్నారు. వారు కోరిన మంత్రి పదవులు కూడా రావచ్చు అంటున్నారు. సో ఎన్నడూ లేనంత ఉత్కంఠతో ఈ ఎన్నికలు ఏపీలో జరగబోతున్నాయి. ఇది మాత్రం సత్యం.